మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. గణేష్ చవితి అంటే ఏదైతే vinayaka chavithi రాబోతుందో విఘ్న వినాయకుడి యొక్క గొప్పతనాన్ని మరియు అదేవిధంగా విఘ్న వినాయకుడి యొక్క విశిష్టతని మనం తెలుసుకుందాం. విఘ్న వినాయకుడు అసలు ఏ విధంగా పూజించాలి, అసలు ఎందుకు పూజించాలి అనేటువంటి విషయం గురించి మనం ముందుగా మాట్లాడదాం. భాద్రపద మాసంలో మనకు చవితి తిథి రోజు మనకు ఈ యొక్క రాబోతున్నటువంటి గణేష్ నవరాత్రులు ఏవైతే ప్రారంభమవుతున్నాయో, ఈ యొక్క ప్రారంభమవుతున్నటువంటి నవరాత్రుల్లో వచ్చేటప్పటికి గణేష్ చవితి రోజు అంటే vinayaka chavithi ఏదైతే vinayaka chavithi రోజు మనకు వినాయకుడిని పూజించడం జరుగుతుంది. వినాయకుడిని మనం గమనించినట్లయితే శ్రావణ మాసం అయిపోయింది, ఆశ్వీజ మాసం, మధ్యలో భాద్రపద మాసం. ఈ భాద్రపద మాసంలో ఉండేటువంటి ఈ యొక్క వాతావరణ మార్పుల్లో వచ్చేటప్పటికి విశేషంగా వర్షాలు పడుతూ ఉంటాయి. శ్రావణ మాసంలో మనకు అమ్మవారి యొక్క వరలక్ష్మి అమ్మవారు, అదేవిధంగా ఆశ్వీజ మాసంలో వచ్చేటప్పటికి అమ్మవారు పూజ పూజించడం జరుగుతుంది. ఎందుకంటే రాబోతున్నటువంటి భాద్రపదం తర్వాత మనకు దేవీ నవరాత్రులు రావడం జరుగుతుంది. మధ్యలో భాద్రపద మాసం. ఈ భాద్రపద మాసంలో వర్ష ఋతువుగా కూడా ఉంటుంది. వర్ష ఋతువుల్లో మనకి ఎక్కువగా వచ్చేటప్పటికి ఈ యొక్క ఆరోగ్యపరంగా చీడపీడలు కూడా రావడం జరుగుతుంది. కష్టసాధ్యమైనటువంటి ఈ యొక్క కష్టంతో కూడుకున్నటువంటి మాసంలో మన కాపాడటానికి భూమి మీదకి వస్తున్నటువంటి వాడు వినాయకుడు. అందుకనే విఘ్న వినాయక అంటారు అన్నమాట. అంటే ఎన్ని కష్టాలున్నా సరే ఆరోగ్యపరంగాను మనల్ని కాపాడగలిగినటువంటి వాడు ఈ యొక్క వినాయకుడు అన్నమాట. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అని చెప్పి అంటారు. అంటే శుక్లాం భరధరం అంటే శుక్లవర్ణం కలిగినటువంటి వాడు, తెల్లటి వర్ణం కలిగినటువంటి వాడు, మందహాస గమనంలో ఉన్నటువంటి వాడు, మందహాసనం అంటే నవ్వుతూ ఉన్నటువంటి వాడు, విష్ణు సాక్షాత్ విష్ణు రూపంలో కలిగినటువంటి వాడు, విష్ణు రూపంలో ముఖవర్చస్సులో కలిగినటువంటి వాడు. శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం అంటే ఇంచుమించు ఆ యొక్క చంద్రుడు ఎలా ఉంటే వర్ణంలో ఉన్నాడో అటువంటి వర్ణం కలిగినటువంటి వాడు ఈ యొక్క వినాయకుడు. అంత తేజస్సుతో కలిగినటువంటి వాడు, అంత మంచి ప్రశాంతమైనటువంటి మనస్సు కలిగినటువంటి వాడు. కాబట్టి అతని యొక్క వర్ణం ముఖ్యంగా వచ్చేటప్పటికి మొహాన్ని చూసే మనం వచ్చేటప్పటికి ఏదైనా ఏదైనా ఒక విషయం చేసేటప్పుడు ఎవరైనా చూసినా సరే మొహం చూసే మనం, ఎందుకంటే face is the first impression అంటారు. అంటే మొహం చూసే అతను ఎలాంటి వాడు అని చెప్పగలిగినటువంటి గుణాలన్నీ ఆ యొక్క వినాయకుడి యొక్క పాదాక్రాంతమే ఉన్నాయంట. సో కాబట్టి ఆయన యొక్క మొహం చూడగానే ఆ మొహంలో ఉండేటువంటి తేజస్సు మనల్ని కట్టిపడేస్తుంటుంది. ఇక్కడ ఆ యొక్క తేజస్సుకి కారకం ఎవరు అంటే విష్ణువు, మరియు అదేవిధంగా చంద్రుడు యొక్క ఉండేటువంటి ఆ యొక్క తేజస్సు ఏదైతే ఉందో ఆ యొక్క ఆయన యొక్క మొహంలో ఉంది. ఈ యొక్క శ్లోకంలో మనం గమనించంటే శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం, నాలుగు భుజాలు కలిగినటువంటి వాడు, చతుర్భుజంలో మనం గమనించినట్లయితే చతుర్భుజంలో అంకుశం అనేది ఒక చేతిలో ఉండటం, పాశం అనేది ఒక చేతిలో ఉండటం, అభయ ముద్రలో ఒక చేతం ఉండటం, దాని తర్వాత వరాలు ఇస్తూ ఇంకోటి ఇంకొక ముద్ర అనేది ఉంటుంది. లేనట్లయితే ఇంకొక చేతిలో వచ్చేటప్పటికి గొడ్డలు కూడా ఉంటుంది అన్నమాట. ఇక్కడ పాశం అనేది ఏంటి అంటే మనం గమనించినట్లయితే ఈ యొక్క నాలుగు వినాయకుడి యొక్క రూపాన్ని చూసే మనం నాలుగు ఎన్నో విషయాలు తెలు చెప్తూ ఉంటుంది. ముఖ్యంగా వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే బంధాల్ని అంటే అంటే మనం ఈ జన్మలోకి రావటం ద్వారా మనకు పుట్టుక ద్వారా మనకు ఎన్నో బంధాలు ఏర్పడుతూ ఉంటాయి. తల్లిగా, తండ్రిగా, మరియు అదేవిధంగా వేరే వారికి మన పిల్లలుగా, మనకు నాన్నలు, నాన్న, మరియు అదేవిధంగా తల్లి, మరియు అదేవిధంగా వచ్చేటప్పటికి ఎన్నో బంధువులు, బంధత్వాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇలాంటి ఒక బంధాల్ని, బంధుత్వాల్ని కలుపుతూ ఆ యొక్క సమయాన్ని అనుకూలంగా ఎప్పుడైతే మనం యొక్క భూమి నుంచి వెళ్ళిపోవలసినటువంటి సమయం వస్తుంటుందో ఆ యొక్క సమయంలో ఈ యొక్క బంధాలని, బంధుత్వాలని సరైనటువంటి సమయంలో తెగ్గొట్టడానికి ఆ యొక్క గొడ్డలి అనేది ఉపయోగపడుతుంది అన్నమాట. అంటే ఎప్పుడైతే మనం మరణిస్తామో ఈ భూమ భూమండలం నుంచి మన యొక్క పార్థివ దేహం అనేది వెళ్ళిపోతుంది. ఆత్మ అనేది స్వామివారిలో లీనమవుతూ ఉంటుంది. స్వామివారిలో లీనమైనటువంటి ఆత్మ మరియు అదేవిధంగా ఈ యొక్క బంధుత్వాలు అనేవి శాశ్వతాలు కాదు, బంధాలు అనేవి. ఆ యొక్క బంధాలని అన్నిటినీ ముగింపు పలకటానికి ఈ యొక్క గొడ్డలు అనేది స్వామివారి చేతిలో ఉంటుంది. పాశం ద్వారా వచ్చినప్పటికీ ఆ యొక్క పాశం ద్వారా ఎవరైనా తప్పు చేసినటువంటి వారిని శిక్షించడం జరగడం జరుగుతూ ఉంటుంది. రుణాన బంధేన పశుపతి శివాలయ అన్నట్లుగా మనం ఎవరికైతే రుణపడి ఉంటామో వారి ద్వారా వచ్చేటప్పటికి మనకు ఇక చతుర్బాహుల్లో ఉన్నటువంటి ఈ యొక్క బంధాలని కలుపుతూ ఉంటాడు స్వామివారు. అదేవిధంగా స్వామివారికి ఎప్పుడైతే మన యొక్క బంధాలు అనేది ముగింపు పలుకుతూ ఉంటామో సరైనటువంటి సమయాల్లో ఆ యొక్క బంధుత్వాలని, బంధాలని తెంచేస్తూ ఉంటాడు. కొన్ని కొన్ని విషయాలు ఎలా ఉంటాయంటే జీవితంలో ఎప్పటికీ మనం ఆ యొక్క బంధాలు మనతో పాటు ప్రయాణం చేస్తూ ఉంటాయి. ఉదాహరణకి ఒక ఊర్లో ఒక వ్యక్తి బ్రహ్మచారి పెళ్లి చేసుకుందాము, ఎన్నో కష్టాలు పడుతున్నాను కదా, బ్రహ్మచార్యం తీసుకుందాం అనుకుంటాడు. మొదట గురువు గారి దగ్గరికి వెళ్తే గురువు గారు చెప్తారు, ఏమని చెప్తారంటే నువ్వు వివాహం చేసుకుంటారా అంటాడు. వివాహం చేసుకుంటే కానీ నీకు తెలియదు, దాని తర్వాత సన్యాసం తీసుకోమంటారు. సరే అని చెప్పి వివాహం చేసుకున్న తర్వాత ఆ వివాహం చేసుకున్న తర్వాత ఆ యొక్క స్త్రీని పోషించడం కోసం ఉద్యోగం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది అనమాట. అంటే ముందు అసలు ఎటువంటి పని లేనటువంటి వాడు పని గురించి వెతకడం, పని చేయటం మొదలుపెట్టాడు. దాని తర్వాత ఆ ఇంటిని పోషించడం కోసం పాలు కావాల్సి వచ్చాయి. ఆ పాల గురించి ఒక బ ఒక బర్రెని, ఒక గేదెని కొనుక్కున్నాడు. ఆ గేదె రోజు పాలు ఇస్తుంది.
మరియు అదేవిధంగా ఇంటికి కావలసినటువంటి పాలని సేకరించడం జరిగింది. దాని తర్వాత వాళ్ళకి పిల్లలు పుట్టడం జరిగింది. పిల్లలకి పెళ్ళిళ్ళయ్యాయి, వెళ్ళిపోయారు, ఉద్యోగాలు వచ్చాయి, వెళ్ళిపోయారు. భార్య కొన్ని రోజుల తర్వాత ఆరోగ్యం తర్వాత ఆరోగ్యం బాగలేక చనిపోయింది. దాని తర్వాత ఆ తెచ్చుకున్నటువంటి గోవు ఏదైతే ఉందో, అలాగంటే గేదె ఏదైతే ఉందో అది కూడా మరణించింది. కానీ ఇతని మనసులో మటుకు అన్ని వీళ్ళు అన్ని బంధాలు తెగిపోయినప్పటికీ కూడా ఆ గోవు మటుకు ఇతని కంటికి కనపడుతూనే ఉంది. అంటే బంధాలు బంధుత్వాల విషయంలో మనం గమనించేది ఏంటంటే మనసుకి ఏదైతే దగ్గరగా ఉంటుందో అది వెళ్ళిపోయినా సరే ఆ విధంగా కనపడుతూ ఉంటుంది. ఈ పాశాలు ఏదైతే ఉంటాయో అంటే మనకు ఉండేటువంటి రిలేషన్షిప్స్ అనేవి, మనకు ఉండేటువంటి ప్రేమ అభిమానాలు అనేవి కంటికి అలా బంధాలని కట్టిపడేస్తూ ఉంటుంది. అవి నిజంగా వాస్తవంగా బంధాలు బంధుత్వాలు ఉన్నాయా అంటే కంటికి కనపడవు అసలు అవి. కాకపోతే మనసుకి ఏంటంటే అవి లాగుతూనే ఉంటాయి ఒక పక్కన. కాబట్టి ఆ కనపడి కనపడినటువంటి విషయాలు మెటీరియలిస్టిక్ లైఫ్లో కనిపిస్తూ ఉంటాయి. అంటే అశాశ్వతమైనటువంటి యొక్క జీవితంలో ఎప్పుడు వాటి గురించే పరిగెడుతూ జీవితాన్ని బంధించడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఇక్కడ స్వామివారి ఇంకొక చేతిలో వచ్చినప్పుడు అభయముద్ర ఉంటుంది అన్నమాట. అంటే ఎవరైతే మనకు కష్టాలతో మానసికమైనటువంటి బాధలతో కష్టపడేటువంటి వారికి అభయం అంటే నేను ఉన్నాను. ఎప్పుడైనా సరే మనకు ఆఫీస్లో కానీ లేకపోతే కార్యాలయాల్లో కానీ మనం చేస్తూ లేకపోతే ఇంట్లో కానీ మనం పడేటువంటి కష్టాలకి ఎప్పుడు ఒక బంధువు మానసికమైన ఓదార్పు ఇచ్చేటువంటి వాడు ఒకడు కావాలి. అటువంటి ఓదార్పు ఇచ్చేటువంటి వారు ఎవరు అంటే వినాయకుడు. వినాయకుడు తన యొక్క ఒక చేతితో మనకి అభయాన్ని ఇస్తున్నాడు, ఇంకొక చేతితో మనకు వరాలను కూడా ఇస్తున్నాడు. కావలసినటువంటి సుఖ సంతోషాలతో ఉండటానికి కావలసినటువంటి మానసికమైనటువంటి ప్రశాంతతను అభయముద్ర ద్వారా మానసిక సంతృప్తిని, నేను ఉన్నాను, నువ్వేం ప్రాబ్లం లేదు, నువ్వు జీవితంలో ముందుకు వెళ్ళు అని చెప్పి నీకు అభయాన్ని ఇస్తూ, అదేవిధంగా వచ్చేటప్పటికి నీకు కావలసినటువంటి విషయాల్లో కొన్ని విషయాలని పరిపూర్ణం చేయటం జరుగుతుందన్నమాట. ఈ యొక్క వినాయకుడ విగ్రహాల్లోనే వచ్చేటప్పటికి ఎన్నో గుణాల్లో మనం గమనించినట్లయితే ఆ యొక్క వక్ర తొండం అంటే ఎప్పుడైనా సరే తొండం ఏదైతే ఉందో అది తొం ఆ యొక్క తొండం అనేది నేరుగా ఉండకుండా వంకర తిరిగి ఉన్నటువంటి తొండం అన్నమాట. ఎందుకది వక్ర తొండం అనేది? అది కుడివైపుకి ఎడం వైపుకి, కుడివైపుకి ఉండేటువంటి తొం తొండం వేరు, ఎడం వైపుకి ఉండేటువంటి తొండం వేరు. మనకు ఏవైతే సిద్ధి వినాయక దేవాలయాలు ఉంటాయో అక్కడ ఒక విధంగా ఉంటుంది తొండం చూసినట్లయితే, కానీ నార్మల్ విగ్రహాల్లో వచ్చేటప్పటికి ఇంకో విధంగా ఉంటుంది విగ్రహాల్లో. ఇక వక్రతొండం ఎందుకు ఉంది అంటే ఇక వక్రతొండంలో ముఖ్యంగా వచ్చేటప్పటికి సెలెక్టివ్ టేకింగ్ అన్నమాట. అంటే ఇచ్చిన దాన్ని ప్రతి ఒక్కదాన్ని అది ఈ యొక్క వినాయకుడు తీసుకోడు.
అంటే మనకు హంసకు ఉండేటువంటి ఒక లక్షణం అన్నమాట. హంస పాలు నీళ్ళని ఏ విధంగా అయితే వేరు చేయగలుగుతుందో అదేవిధంగా వినాయకుడు ఇచ్చినటువంటి ప్రతి పదార్థాన్ని తీసుకోడు. నీలో అచంచలమైనటువంటి భక్తి శ్రద్ధలు కలిగి ఉన్నాయా లేదా అనేటువంటి ఒక విషయాన్ని ఒకటికి రెండు సార్లు గమనించిన తర్వాతే ఆ యొక్క సెలెక్టివ్ టేకింగ్ అనేది ఉంటుంది. ఇది మనకు చాలా ముఖ్యం అన్నమాట. ఎందుకంటే ఈ రోజుల్లో జనాలు ప్రతి ఒక్క విషయాన్ని తీసుకోవడం జరుగుతుంది. మనస్సుకి మనస్సు అనేది అద్దం లాంటిది. బయట ఎంతోమంది ఎన్నో విషయాలని మన మనస్సుని కృంగింపజేయడానికి ఎన్నో విషయాలను మన మీద ప్రయోగిస్తూ ఉంటారు. కానీ మనస్సు అనేది ఎలా ఉండాలంటే ఎప్పుడైనా సరే వచ్చేటువంటి విషయాన్ని ఫిల్టర్ లాగా చేసుకొని కావలసినటువంటి విషయాలే తెలుసుకోవాలి. సో వినాయకుడి గురించి మనం తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. మరియు అదేవిధంగా అన్నిటికన్నా అందరికి తెలిసినటువంటి ఒక విషయం, విగ్రహంలో ఉండేటువంటి శూర్పకర్ణం. అంటే ఈ యొక్క శూర్పకర్ణం అంటే ఆ యొక్క చూపు దృష్టి అనేది ఎంత నిగూఢమైనటువంటి దృష్టి అంటే చుట్టూ జరిగేటువంటి భూమండలంలో జరిగేటువంటి ప్రతి విషయాన్ని సూక్ష్మంగా గమనించగలిగినటువంటి దృష్టి అన్నమాట. అంటే ప్రతి విషయాన్ని ఈ రోజుల్లో జరిగే చుట్టూ జరిగేటువంటి విషయాన్ని ఒకటికి రెండు సార్లు గమనిస్తూ ఆ జరిగేటువంటి విషయాల్లో ఏది మంచిది ఏది చెడు అనేటువంటి విషయాన్ని విశ్లేషించగలిగినటువంటి దృష్టి వినాయకుడి యొక్క చూపులో ఉంది. అదేవిధంగా ఆ యొక్క శిరస్సులో ఉండేటువంటి శిరస్సులో పెద్ద శిరస్సు, శిరస్సు ఎప్పుడైనా సరే దేనికి మూలం అంటే జ్ఞానానికి మూలంగా ఉంటుంది. ఎందుకంటే మేధో మేధాన్ని ఈ శరీరం మొత్తం ఒక ఎత్తు అయితే శిరస్సు అనేది ఒక ఎత్తు. ఎందుకంటే మనిషి ఎప్పుడైనా సరే మొహాన్ని చూసే శిరస్సుని శిరస్సుకి ఇచ్చే ఇవ్వవలసినటువంటి గుర్తింపు ఇవ్వడం జరుగుతుందన్నమాట. స్వామివారి యొక్క శిరస్సులో ఉండేటువంటి నాలెడ్జ్ అనేది చాలా ఎక్కువ. ఎందుకంటే పెద్ద తలకాయ ఉన్నప్పుడు ఏంటంటే అది ఎందుకు రిప్రజెంటేషన్ చేస్తుంది అంటే వచ్చినప్పుడు జ్ఞానానికి, నీకు కావలసినటువంటి జ్ఞానాన్ని ఇవ్వగలిగినటువంటి శక్తిని ఇవ్వగలిగినటువంటి శిరస్సు. కడుపు చాలా పెద్ద కడుపు. ఏనుగుకి అన్నిటికన్నా ముఖ్యం శరీరంలో ముఖ్యమైనటువంటి భాగం కడుపు. ఎందుకంటే కాయం చాలా పెద్దది, శరీరం చాలా పెద్దది కాబట్టి దాన్ని ఇచ్చినటువంటి ప్రతిదాన్ని ఎవరు ఏది ఇచ్చినప్పటికీ కూడా భక్తులు ప్రతిదాన్ని తీసుకొని కడుపులో నిబ్బరంగా పెట్టుకొని ప్రతి విషయాన్ని బయటికి చెప్పకుండా నర్మ గర్భంగా కూర్చొని ప్రశాంతంగా ఉంటూ ప్రశాంత వదనంలో ఉంటూ అందరినీ చూస్తూ దీవిస్తూ ప్రతి విషయాన్ని వింటూ చేయాల్సినటువంటి పనిని చేయగలిగినటువంటి శక్తి ఉన్నవాడు వినాయకుడు. ఎటువంటి గుణాలు కలిగినటువంటి వాడు. ఎందుకంటే మన పిల్లలకి చెప్పేటువంటి విషయంలో వినాయకుడి యొక్క గొప్పతనాన్ని, వినాయకుడు ఈ రోజుల్లో దాని యొక్క ఇంపార్టెన్స్ అండ్ ముఖ్యంగా నాలెడ్జ్ పరంగా దాని యొక్క ఇంపార్టెన్స్ని చెప్పాలి. ఉండేటువంటి క్యారెక్టరిస్టిక్స్ అనేది చెప్పాలి. ఇది ఎటువంటి పిల్లలకి వచ్చేటప్పటికి ముఖ్యంగా విద్యలో మనం చేయాలనుకున్నటువంటి విషయంలోనూ ఎటువంటి వ్యవహారాలు ఏ విధంగా తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఈ విధంగా చెప్పాలి. స్వస్తి.